Welcome to T B R news. Gandepalli మండలం సుబ్బాయమ్మపేట గ్రామంలో శుక్రవారం ఉదయం చైతన్య రథంపై జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ మే పదమూడున జరగబోతున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిని తనకు సైకిల్ గుర్తుపైన, ఎంపీ అభ్యర్థి టీ టైం ఉదయ్కి గాజు గ్లాస్ గుర్తుపైన ఓట్లు వేయమని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిద్ధమంటూ జగన్ ప్రతి ఇంటి తలుపు పైన ఖరీదైన స్టిక్కర్లు అంటించారని, దేనికి సిద్ధమని మీ బాబాయిని గొడ్డలి వేటుకు గురి చేసినట్టుగా ప్రజలు భయపడుతున్నారని ఆయన ప్రశ్నించారు. ప్రజలందరూ మే పదమూడు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు నేను ఇంటికి పంపుతామా అని చూస్తున్నారని జ్యోతుల నెహ్రూ అన్నారు. ప్రచార ఆటోకు రెండో వైపు ఫ్లెక్సీ ఉంటేనే తొలగిస్తున్న మీకు జగన్ ప్రతి ఇంటిపైన సిద్ధం స్టిక్కర్లు అంటించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, దీనిపై ఎన్నికల కమిషన్ వెంటనే స్పందించి ఆ స్టిక్కర్లను తొలగించాలని ఆయన ఎన్నికల కమిషన్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గండేపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు, మాజీ సర్పంచ్ బోండా శ్రీనుబాబు, గొల్లవిల్ల అప్పల్రాజు, గొల్లవిల్లి రాజు, గ్రామ టీడీపీ అధ్యక్షులు బండా శ్రీను, అప్పన్న శ్రీనివాసరావు, జనసేన నాయకులు సింగలూరి రామదీప్, సింగలూరి వీరబాబు, సామర్ల గంగన్న, అడ్డూరి నాగరాజు, లంక రాంబాబు అధిక సంఖ్యలో టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
దగ్గర నుంచే నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రచారాన్ని మొదలెట్టడం, నేను అభ్యర్థిగాను అలాగే జనసేన ఇన్ఛార్జిగా రమేష్, ఇక మా మోహన్ రావు కానీ, పార్టీ ప్రెసిడెంట్లు కానీ, పార్టీ క్యాడర్ కానీ, జనసేన క్యాడర్ కానీ అందరూ సమైక్యంగా కలిసి రోజు విస్తృతమైనటువంటి ప్రచారం చేయడం జరిగింది. ప్రజలను చైతన్యవంతులు చేయడం కాకుండా ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఆ ఎన్నికల్లో ఎప్పుడు బ్యాలెట్ మా చేతికి వస్తుంది, దాన్ని మేము సైకిల్ గుర్తుకి గాజు గ్లాస్ గుర్తుకి వేయాలి అని చెప్పేసి ఆతృతతోటి ఓటర్లను తయారు చేయగలిగినటువంటి శక్తివంతమైనటువంటి క్యాడరు ఇటు జనసేన తెలుగుదేశం కలిసి ఏర్పడ్డటువంటి పరిస్థితి జగ్గంపేట నియోజకవర్గం. కాబట్టి ఇంక ఎన్నికలు మూడు రోజులు ఉన్నాయి. ఈ వేళతోటి ప్రతి విలేజ్ని కూడా ఇంచుమించులో నాలుగైదు సార్లు మా క్యాడర్ కానీ నా కుటుంబ సభ్యులు కానీ తిరిగినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఓటర్ని నాలుగైదు సార్లు కలిసినటువంటి పరిస్థితి కూడా ఉంది.
సార్ ఇప్పుడు ప
చాలా విజయవంతమైనటువంటి విధానంలో మా ఎన్నికల ప్రచారం జరిగింది. ఎన్నికల వ్యూహం కూడా అనుకున్నది అనుకున్నట్టుగా మేము నిర్వహించుకోగలిగాం. కాబట్టి చాలా సంతృప్తికరమైనటువంటి విధానంలో ఇవాళ రేపు జరిగేటటువంటి పోల్ మేనేజ్మెంట్ని కూడా చేసుకోగలుగుతాం.
సార్ ఈసీ ద్వారానే ప లబ్ధిదారుకి పొందవలసిన డబ్బుల్ని అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు అడ్డుకుంటున్నాయి, డబ్బులు అందకుండానే అని చెప్పి ఆ, ఆ, అధికార పక్షం ఆరోపిస్తుంది సార్ దాన్ని.
అంటే బటన్ నొక్కినా సరే డబ్బులు పడనివ్వకుండా ఆఫ్ చేశారు.
అసలు బటన్ నొక్కితే డబ్బులు పడని రోజులు చాలా ఉన్నాయి, ఈసీలు నోటిఫికేషన్లు కాదు. ఒకసారి ఆ ఇది తీసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు నొక్కిన బటను ఎన్ని రోజులకి ఆ నొక్కిన బటన్కి డబ్బులు లబ్ధిదారుడికి పడ్డాయో ఒకసారి చూసుకుంటే సరిపోద్ది. ఇకపోతే ప్రతిపక్షానికి జనానికి డబ్బులు ఇస్తే ఏదో అయిపోతుంది అనే భయం మాత్రం లేదు. నువ్వు ఎంత ఇవ్వాలనుకుంటావో అంతా కూడా నువ్వు పర్మిషన్ తీసుకుని ఇవ్వచ్చు కదా. ఎలక్షన్ నామ్స్ ఉన్నాయి, నామ్స్ ప్రకారం నువ్వు చేయాలి. ఇవాళ నువ్వు రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు కానీ నీ కేడర్ను కానీ ఉపయోగించుకుని ఏంటి ఎలక్షన్ నిబంధనలకు వ్యతిరేకంగా ఇంటింటికి కూడా తెచ్చి ఒక సీఎంగా నీ బొమ్మ అంటించడం, సిద్ధం సిద్ధం అని చెప్పేసి. అంటే ఏంటి సిద్ధం? నీ తండ్రి వివేకా మీ పెద్ద తండ్రి వివేకానంద రెడ్డిని హతమార్చినట్టుగా హతమార్చడానికి సిద్ధం అని బెదిరిస్తున్నావా? అంటే నువ్వు ఓటు వేయకపోతే నాకేంటని చెప్పేసి బెదిరింటున్నావా? అసలు ఎన్నికల నిబంధనల గురించి నీకు తెలుసున్నవాడు అయితే, బాధ్యత కలిగినటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు ఉన్నాననుకుని ఎన్నికలకు వెళ్తుంటే నువ్వు ఎన్నికల నిబంధనలను వ్యతిరేకించి ఆ స్టిక్కర్ వేయొచ్చా? నీ ఆత్మసాక్షిని పరిశీలించుకో. నువ్వు అడిగే కాబట్టి చెప్తున్నాను, ఇవాళ ఎలక్షన్ కమిషన్ కూడా బాధ్యత తీసుకొని ప్రతి ఇంటికి డోర్కి కూడా జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ని అంటించినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అనేవాడు సామాన్యుడు కాదు కదా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి. దాని ప్రభావం ఎంత ఉంటుంది? ఆ స్టిక్కర్ ముట్టుకుంటే భయం, చేస్తే భయం, గొడవలు చూస్తే ఇటు గోటైపోతే మనకేమో ఏమైనా పథకాలు పోతాయేమో, ఈ రకరకాల ప్రలోభాలకు లోనయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎలక్షన్ కమిషన్కి కళ్ళు కనిపించట్లేదు అసలు. ప్రధానంగా నేను నిన్న వీరవరం గ్రామం తిరిగాను. ప్రతి ఇంటికి కూడా అతను క్యాండిడేట్ అక్కడ, ప్రతి ఇంటికి కూడా జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ సిద్ధం అని చెప్పేసి అని ఉంది. ఆ సిద్ధం అన్నదే వర్డ్ తప్పు, అంటే అది బెదిరింపు పదం కింద కనపడుతున్నటువంటి పరిస్థితి. దాన్ని ఎలక్షన్ కమిషన్ ఏ రకంగా అలౌ చేసిందో నాకైతే అర్థం కావట్లే. ప్రతిపక్షాలు ఎక్కడైనా సరే ఏదైనా ఒక ప్రచారం కోసం పెట్టుకుంటే వ్యాన్కు రెండేపులు కూడా ప్రచారం కోసం మేము ఫ్లెక్స్లు పెడితే తీసేసినటువంటి పరిస్థితి. మరి అటువంటిప్పుడు ఈ ఇంటింటికి స్టిక్కర్ని ఎందుకు వేస్తున్నారు? మేము వేస్తే పీకేశారు. కాబట్టి దాన్ని ఇమీడియట్గా కూడా ఇంక ఎలక్షన్ రెండే రోజులు మూడు రోజుల టైం ఉంది. ఈ మూడు రోజుల్లో అన్నా కనీసం ఆ స్టిక్కర్ కనపడకుండా చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. చేతకానటువంటి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యి ఇవాళ ప్రతిపక్షాల మీద తోసేసేటటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని చెప్పక తప్ప.